ఓం నమో వెంకటేశాయ. స్వాగతం Divine Bhakti two point O YouTube channel. ఈరోజు పంచాంగం రెండు జూలై బుధవారం రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, ఆషాఢమాసం, కృష్ణ ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. తిథి శుక్ల పంచమి మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషముల వరకు, తర్వాత ద్వితీయ. నక్షత్రం ఉత్తర మధ్యాహ్నం పన్నెండు యాభై తొమ్మిది వరకు, తర్వాత హస్త. శుభ సమయములు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. రాహుకాలం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. వజ్రం రాత్రి పది గంటల ఏడు నిమిషముల నుండి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషముల వరకు.